కడప ప్రచారంలో షర్మిల చేసిన వ్యాఖ్యలపై వైసీపీ నేత వాసిరెడ్డి పద్మ ఆగ్రహం వ్యక్తం చేశారు. వివేక హంతకులకు జగన్ టికెట్ ఇచ్చారన్న షర్మిల ఆరోపణలకి వాసిరెడ్డి పద్మ కౌంటర్ ఇచ్చారు. కేసు విచారణలో ఉండగా ఒక వ్యక్తిని హంతకుడు అని ఎలా అంటారు? షర్మిల నీచ రాజకీయం చేస్తున్నారు. స్వార్థ ప్రయోజనాల కోసమే చంద్రబాబుతో చేతులు కలిపారు. వైఎస్ కుటుంబంలో చిచ్చుపెట్టేందుకు కాంగ్రెస్ కుట్ర చేసిందంటున్నారు వాసిరెడ్డి పద్మ. కాంగ్రెస్ రాజకీయాల్ని కడప ప్రజలు చాలా కాలంగా చూస్తున్నారని చెప్పారు వాసిరెడ్డి పద్మ.
ఆవిడ మాట్లాడుతూ హంతకులు చట్టసభలోకి రాకూడదు అని తాను కడప ఎంపీగా పోటీ చేస్తున్నానని మాట్లాడుతున్నారు. విచారణలో ఉన్నటువంటి అంశాలు, విచారణ జరుగుతూ ఉన్నది, కోర్టు పరిధిలో ఉన్నటువంటి కేసు మీద హంతకులు అని చెప్పి తీర్పు ఈవిడే చెప్పేస్తున్నారు, శిక్ష కూడా ఈవిడే వేసేస్తున్నారు. ఇది అత్యంత నీచమైనటువంటి రాజకీయం. విచారణ పరిధిలో ఉన్నటువంటి అంశాలని ఎన్నికల అంశముగా మార్చి ఇంత అన్యాయంగా రాజకీయం చేయడం అవసరమా అని అడుగుతూ ఉన్నాను. అది కూడా ఎక్కడ నిలబడి మాట్లాడుతున్నారు? కడప గడ్డ మీద నిలబడి మాట్లాడుతున్నారు. కడప ప్రజలు ఏమన్నా అమాయకులా లేకపోతే అజ్ఞానులు అనుకుంటున్నారా షర్మిల గారు? నిటారుగా నిలబడుతున్నటువంటి నాయకత్వాన్ని వెన్ను విరగగొట్టాలని అటు వైఎస్ మీద ప్రయత్నం చేశారు, ఇటు వైఎస్ కొడుకు జగన్మోహన్ రెడ్డి గారి మీద ప్రయత్నం చేస్తున్నారు. కాకపోతే ఈసారి చంద్రబాబు ఉచ్చులో, కాంగ్రెస్ పార్టీ పన్నాగంలో షర్మిల చిక్కుకోవటమే మా దురదృష్టం, చంద్రబాబు అదృష్టం. ఆ రోజున జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా, విజయమ్మ గారికి వ్యతిరేకంగా వైఎస్ వివేకాన్ని నిలపడంలో ఈ కూతురు సునీత, ఆ కుటుంబము ఆ రోజున ప్రోత్సహించింది నిజం కాదా? ఈ రోజున మీ స్వార్థ కారణాలతోటి మీరందరూ కూడా ఏకమయ్యి ఇవాళ ఒక స్క్రిప్ట్ ప్రకారం చంద్రబాబు లేకపోతే మరొకళ్ళు ఈ మాటలు మాట్లాడితే ప్రజలు ఉమ్మేస్తారు కనుక మిమ్మల్ని పావులుగా మార్చుకుని ఈ రోజున ఇట్లాంటి మాటలు మాట్లాడించడం అనేటటువంటిది, మీరు పావులుగా మారడం అనేటటువంటి దురదృష్టకరం. ఎన్నికల్లో మీరు ఏమి సాధించాలని పోటీ చేస్తున్నారు?